Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో పెన్షన్కి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ మార్గదర్శకాలు ఏంటి, సో ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకు వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా అండి. సో ఇందుట్లోనే భాగంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గురించి కూడా మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పెన్షన్కి సంబంధించి మనకు కొత్త గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇంతకీ ఆ గైడ్లైన్స్ ఏంటి అనేది చూసేద్దాం. సో ఇవి వచ్చేసి మనకు ఈ మార్గదర్శకాలు నవంబర్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో ఆల్రెడీ నవంబర్ నుంచి ఈ మంత్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ మంత్ నుంచే ఈ పెన్షన్ యొక్క మార్గదర్శకాలు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ మార్గదర్శకాలు ఏంటి అనేది చూసేద్దాం. సో పెన్షన్ తీసుకునే వారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఒక నెల పెన్షన్ ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఏదైనా ఇష్యూస్ వల్ల కానీ తీసుకోలేకపోతే మనకు నెక్స్ట్ మంత్ పెన్షన్లో కలిపి రెండు నెలల పెన్షన్ అయితే తీసుకోవడానికి అవకాశం అయితే కల్పించిందండి. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకు ఈ మార్గదర్శకాలు నవంబర్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో ఎవరైతే మనకు నవంబర్లో పెన్షన్ తీసుకోకపోతే డిసెంబర్లో వచ్చేసి మనకు రెండు నెలల పెండింగ్ పెన్షన్ అయితే అందజేయబడుతుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా మనకు టూ మంత్స్ పెన్షన్ కూడా మనము తీసుకోలేకపోయినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు టూ మంత్స్ పెన్షన్ కలిపి త్రీ మంత్స్ వరకు అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకేసారి మనము మూడు నెలల పెన్షన్ అయితే అందుకోవచ్చు. సో ఇదైతే చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది అయితే పెన్షన్ తీసుకొని వాళ్ళు ఉంటారు కదా అండి, అలాంటి వాళ్ళకైతే ఇది మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో రెండు నెలల పెన్షన్ కలిపి మనము మూడో నెలలో అయితే ఈ పెన్షన్ చెల్లించబడుతుందండి. బట్ ఒక థింగ్ అయితే గుర్తుపెట్టుకోవాలి, మూడు నెలలు పెన్షన్ ఎవరైనా తీసుకోకపోతే ఆ పెన్షన్ అయితే రద్దు చేయడం జరుగుతుందండి. సో మళ్ళీ మనం పెన్షన్ రద్దు అయితే మళ్ళీ మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి సో డెఫినెట్గా త్రీ మంత్స్ పెన్షన్ వరకు అయితే ఎవరు కూడా డిలే చేయకుండా మీరైతే థర్డ్ మంత్లో అయితే కంపల్సరీగా తీసుకోండి. ఒక టూ మంత్స్ ఏదైనా ఇష్యూస్ వల్ల మీరు పెన్షన్ తీసుకోకపోయినా థర్డ్ మంత్ తీసుకోవడానికి అయితే ఆప్షన్ కల్పించింది. ఇన్ కేస్ మనం మూడు నెలలు తీసుకోకపోతే మన పెన్షన్ రద్దు అవుతుంది కదా. సో అలా రద్దు అయిన వారు ఏంటంటే మళ్ళీ మనకి ఏదైనా రీజన్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల మనకు తీసుకొని వాళ్ళు అయితే ఉంటారు కదా అండి. సో అలాంటి వాళ్ళు వచ్చేసి మళ్ళీ మనము అప్లికేషన్ అయితే చేసుకోవచ్చండి. అది కూడా మనం వచ్చేసి డబ్ల్యూఈఏ, డబ్ల్యూడబ్ల్యూడిఎస్, ఎంపీడీఓ లేదా కమిషనర్లకు అయితే మనము ప్రాబ్లమ్స్ అయితే చెప్పుకోవచ్చు. సో that మనకి ఏంటంటే మన రీజన్స్ అనేది వ్యాలిడ్ ఉంటే మనకు త్రీ మంత్స్ పెన్షన్ తర్వాత రద్దయిన పెన్షన్స్ అయితే ఉంటారు కదా అండి. సో వాళ్ళు మళ్ళీ అయితే పెన్షన్ రిట్రీవ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. బట్ ఏంటంటే రీజన్స్ అయితే వ్యాలిడ్ ఉండాల్సి వస్తుంది. సో మొత్తానికైతే త్రీ మంత్స్ పెన్షన్ ఒకేసారి తీసుకోవడం కోసం మనకు ఏపీ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ని అందించిందండి. So this is all the information about N T R Bharosa pension latest update. So thank you for watching అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you and bye.